Hi viewers, welcome to our channel Telugu love and romantic stories. ఈరోజు మన కథ రొమాంటిక్ లవ్ స్టోరీ దేవ్ ఖుషి ప్రేమ కథ రీలోడెడ్ ఎపిసోడ్ థర్టీ సెవెన్. ఖుషి మోహన్ గారి కూతురు అని అభి ద్వారా తెలుసు కాబట్టి తనని చూడగానే ఎందుకో గంగా కన్నా ఖుషీనే దేవాంశ్కి సరైన జోడీ అనిపించింది. అదే మనసులో అనుకుని ఖుషీకి దగ్గర రమ్మని వచ్చిన నుదుటిపై కిస్ చేసి చల్లగా ఉండు తల్లి అంటూ దీవించి కౌగిలించుకున్నారు సుశీల గారు. కొత్తగా వచ్చిన అత్త కూడా ఒక చూపుకే ఖుషీని అంత దగ్గరకు తీసుకోవడం ఎందుకో గంగాకి నచ్చలేదు అసలు. ఇంకా కొనసాగుతూనే ఉన్న పెద్దవాళ్ళ మాటలు పట్టించుకోకుండా కిచెన్లోకి వెళ్ళిపోతుంది గంగా. తను వెళ్ళేసరికి ఆనియన్స్ కట్ చేస్తూ మరోవైపు కూరలు వండుతూ కనిపిస్తుంటే మా అమ్మకి నేను లేని లోటు తెలియకుండా చేస్తుంది తను అని మనసులోనే అనుకుని, నువ్వెందుకు ఈ పనులు చేస్తున్నావు సుబ్బలక్ష్మి, అడ్డులే నేను వంట చేస్తాను అంటుంది గంగ. పర్వాలేదండి, నేను చేస్తాను. అన్నం రసం అయిపోతే కూర ఇట్టే వండేస్తాను. మీరు వెళ్ళి బయట వాళ్ళతో మాట్లాడుతూ ఉండండి, కొద్దిసేపట్లో భోజనం తయారవుతుంది నవ్వుతూనే సమాధానం ఇచ్చింది సుబ్బులు. నువ్వేం ఉత్త మనిషివి కావు సుబ్బలక్ష్మి, కడుపుతో ఉన్నావు, పక్కకిలే నేను చేస్తాను, లేదంటే నీ వెనక తిరిగే ముఖ నన్ను ఆడిపోసుకుంటారు అంటూ గ్రీన్ మిర్చి కట్ చేస్తున్న గంగ మాటల్లో ఘాటు తెలిసింది సుబ్బుకి. చిన్నగా నవ్వు ఊరుకుంది సుబ్బు. తనకి ఖుషీతో తప్ప ఎవరితోనూ ప్రాబ్లం లేదు. బట్ అన్నయ్య చేసిన తొందరపాటు పనికి చిన్నగా కోపం అయితే ఉంది. బట్ అది సుబ్బుపై చూపించడానికి రెడీగా లేదు గంగ. ఈ స్థితికి కారణం అయిన ఖుషీపైనే ఉక్రోషం ఆమెకి. మనసుకి నచ్చే వ్యక్తి తప్పు చేసినా ఒప్పులా, నచ్చని వ్యక్తి చేసే పనులు తప్పుగా కనిపిస్తాయిగా. అందుకే మిస్టేక్ ఉన్న జాన్ సుబ్బులతో మంచిగా ఉండి ఒక ఆడపిల్ల లైఫ్ కోసం తన జీవితాన్ని వదులుకున్న ఖుషీ తప్పుడు మనిషిలా కనిపిస్తుంది గంగకి. తనకి సహాయం చేసే వాళ్ళపై కోపాన్ని చూపిస్తుంది, కానీ ఆ కోపం ఎక్కువసేపు ఉండదు అనుకోండి, అది వేరే విషయం. మీరు తప్పుగా అనుకోను అంటే మీతో మాట్లాడొచ్చా అంది సుబ్బు. చెప్పు సుబ్బలక్ష్మి అనింది గంగ. ఖుషీని ఎందుకు శత్రువులా చూస్తున్నారు మీరు? తను చాలా మంచిదండి, అది మీకు కూడా తెలుసు. అందరికీ తెలిసిన విషయం అయినా సరే మీకు చెప్పాలి. నిజానికి తన వల్లే నేను ఇక్కడికి వచ్చాను. అంత మంచి కుటుంబానికి కోడలిగా, మీ అన్నయ్యకి భార్య కోబోతున్నా.
నా గురించి ఆలోచించింది కాబట్టి మీ పెళ్ళి దేవ్ అన్నయ్యతో జరగబోతుంది. తన స్వార్థం చూసుకునుంటే మీ పరిస్థితి ఏంటి అంది సుబ్బు గంగతో. మళ్ళీ తనే మాట్లాడుతూ, మీ నుదుటిని ఏది రాసి పెట్టుంటే అది జరగక మానదు, కానీ మీరు ఖుషీని శత్రువుగా చూడడం ఎందుకో నాకు నచ్చడం లేదు. ఉన్న అన్ని రోజులు తనతో కొద్దిగా మంచిగా ఉంటే బాగుంటుంది అంటూ తన ఫ్లోలో చెప్పుకుంటూ పోతున్న సుబ్బు నోటికి బ్రేక్ పడింది గంగా కోపపు జ్వాలలు తట్టుకోలేక. ఓ, చివరికి నీకు నోరులేస్తుందన్నమాట. నాకే నీతులు చెప్పి హితబోధ చేస్తున్నావు ఆ అని గంగా హై పిచ్ టోన్ని లైవ్లో మొదటిసారి విన్న సుబ్బు ఉలిక్కిపడి చూసింది ఆమె వైపు. నా ఊరికి, నా వాళ్ళ మధ్యలోకి, ముఖ్యంగా నా బావ మనసులోకి వచ్చింది తను. నేను కాదు, కడుపుతో ఉన్నావని అన్నకి కాబోయే భార్య అని చేతికి పని చెప్పకుండా వదిలేస్తున్నా, లేదంటే చేతి గాజులు పైకంటూ కళ్ళురిమి చూసింది గంగా సుబ్బుని. నీకు తెలుసో తెలియదో నా గురించి నీ గురించి మాత్రమే ఆలోచించి మీ ఖుషి ఇలా చేయలేదు. అత్త చెప్పిన మాటలకు తల వంచి బావ నుండి దూరంగా వెళ్ళిపోవడానికి ఒప్పుకుంది. అయినా ఆరేళ్ళు ఎక్కడికో తిరిగి వచ్చింది. ఇక్కడ ఆ పిల్ల ఎటువంటిదో ఎవరికి తెలుసు? ఖుషీ తరపున వక్కాలతా పుచ్చుకుని తెగ పలుకుతున్నావు కదా మాటలు. నా అన్ననే నువ్వు ప్రేమిస్తున్నా పట్టించుకోకుండా వేరే దాని వెంట పడితే ఏం చేస్తావు చెప్పు సుబ్బలక్ష్మి అంది గంగ. ఓ నిమిషం మౌనం తర్వాత, ఒకరి వైపు నిలిచే ప్రేమ కన్నా జంటగా నిలిచే ప్రేమకే బలం ఎక్కువ గంగా గారు. మీరన్నట్టు మీ అన్నయ్య నన్ను కాకుండా మరొకరిని ఇష్టపడితే నేను వాళ్ళ నుండి తప్పుకుంటానండి. కానీ మా విషయంలో అలా జరగలేదుగా అంటూ మధ్యలో ఆపేసిన వంట పని పూర్తి చేయడంలో మునిగిపోయింది సుబ్బలక్ష్మి. తిరిగి మాట చెప్పలేని ఆలోచన గంగలో గట్టిగా చూస్తూనే భయపడే సుబ్బు ధైర్యంగా మాట్లాడడం ఒకటి. నిలకడైన సూటి మాటలు గంగను గట్టిగా తాకాయి. అక్కడ నుండి వెళ్ళిపోయిందిక గంగ. వంటగది దాటి వస్తున్న తనకు ఎదురుగా కనిపించారు జాన్ అభిలు. చూసి కూడా చూడనట్టే ముందుకు వెళ్ళింది. జాన్కి ఒక రకంగా వింతగానే ఉంది సుబ్బు అంతా నిర్భయంగా మాట్లాడడంతో. ఏయ్, నువ్వెందుకు చేస్తున్నావు వంట అంటూ సుబ్బు కోసం జాన్ వెళ్తే అందరూ కూర్చున్న ఆరు బయటకు వెళ్ళిపోయాడు అభి ఫ్రిడ్జ్లో వాటర్ బాటిల్స్ తీసుకుని.
మన పని మనం చేసుకోవడంలో తప్పే ఉందండి అంది సుబ్బు జాన్తో. మన పని మనం చేసుకోవడంలో తప్పులేదు కాబోయే భార్యమని. నీ ఆరోగ్యం కూడా పట్టించుకోకుండా ఇలా పనులు చేస్తేనే ఇబ్బంది అని చెప్తూ వెనక నుండి చుట్టేశాడు తనని జాన్. వదలండి, ఎవరైనా వస్తే ఇంకా అంతే మన పని. ఇప్పటికే చేసిన తప్పుకి ఏదోలా ఉంది అంది సుబ్బులు. అయిపోయిందిగా, వదిలే సుబ్బులు. అందరిలా నువ్వు కూడా తప్పు నెత్తి చూపకు పదే పదే. అయినా నేను రెచ్చిపోవడానికి కారణం నువ్వు ఇంత అమాయకంగా కళ్ళు వేసుకుని చూస్తూ నన్ను మీ మాయలో పడేసి వీడి పుట్టుకు కారణమయ్యావు. ఇప్పుడు నన్ను అనమాకంటూ చిరుకోపంగా చెప్తూనే మెడ మీద బయటిచ్చాడు సుబ్బులికి జాన్. మరే నేను రెచ్చగొడితేనే మీరు రెచ్చిపోయారు, చిన్న లాలకూచి మీరు అంది సుబ్బులు. ఆ రెచ్చగొడితే రెచ్చిపోతారు కొందరు అని. అది సరే గాని గంగతో ఎలా మాట్లాడావే అంత ధైర్యంగా? ముందు నుండి అది ఏదో రాక్షసిలా భయపడతావు దానిని చూస్తేనే అడిగాడు జాన్. ఇప్పటికీ భయంగానే ఉందండి గంగగారితో మాట్లాడితే, కానీ ఖుషీని చూస్తుంటే చాలా బాధగా ఉంది. ఇంతమంది ఉండి కూడా ఏ సహాయం చేయలేకపోతున్నాంగా అందుకు అని పైకి నవ్వుతున్నానే కానీ విమలగారితో చెప్పాలని ఉంది ఖుషీని ఈ ఇంటి కోడలిగా చేసుకోమని. నేను చెప్పినా నా మాట లేదు లేదు. లోపల బాధపడుతున్నా. మీరున్నారు, మీరైనా చెప్పుండొచ్చుగా ఆవిడకు. మీరంటే ఆంటీకి చాలా ఇష్టం అంది సుబ్బులు. నేనంటే ఇష్టం మాత్రమే ఉంది, కానీ దేవా అంటే ప్రాణం అత్తకి. వాడి విషయంలో మా అమ్మ మాటనే లెక్క చేయదత్త, ఇంకా నా మాట అంటావా? ఇంకా సుబ్బుకి తెలియదు జాన్ కూడా వాళ్ళతో చేరి ఖుషీని బాధ పెట్టాడు అని. ఒకవేళ తెలిస్తే అతడికి పెళ్లి గుడిలో కాదు, కాటి కాపరి ఇంటి ముందు జరిగేది గంగా ఆధ్వర్యంలో. అంటే ఖుషీ సమస్యకి మన దగ్గర సమాధానం లేదంటారా? దిగులుగా అడిగింది సుబ్బులు. ఉంది, కానీ ఇప్పుడు చెప్పలేను అన్నాడు జానయ్య. మీరేం చేసినా ఇప్పుడే చేయండి, మరో రోజు గడిస్తే పెళ్ళిళ్ళు కూడా అయిపోతాయి. తర్వాత మాత్రం ఏం చేయగలం మనం, ఏడవడం తప్ప అంది ఆమె. ఏం చేయాలో ఎప్పుడు చేయాలో మాకు అన్నీ తెలుసు, కానీ నువ్వు తొందరగా పని ముగించి అందరి కోసం చూడకుండా తినేసి రెస్ట్ తీసుకో. ఉదయం నుండి తిరుగుతూనే ఉన్నావు. ఈ విషయం తెలిసాక కూడా ఆసుపత్రికి వెళ్ళలేదు మనం.
ఈ రెండు హడావిడులు అయ్యాక టౌన్కి పోవాలి మనం డాక్టర్కి చూపించడానికి అన్నాడు జాన్. నేను బాగానే ఉన్నానండి, మీరు అనవసరంగా నా గురించి కంగారు పడకండి. ఇదిగో వంట కూడా పూర్తయింది అంటూ ఎక్కడవక్కడ సర్దేసి భోజనం ఏర్పాట్లు చూస్తుంది తను. విమలగారు లోపలికొచ్చేసరికి కమ్మని వంట వాసన ముక్కును తాకితే అప్పుడే అయిపోయిందా వంట అని అడుగుతారు. అయిపోయిందాంటీ, మధ్యాహ్నం కూడా మీరు సరిగ్గా తినలేదు హోటల్లో, అందుకే తొందరగా ఇంట్లో ఉన్న వాటితో వండానని చెప్తుంది సుబ్బలక్ష్మి. ఇంకా ఆంటీ ఏంటి మా, చక్కగా పెద్దమ్మ అని పిలువు. ఇప్పుడు నువ్వు మా ఇంటి పిల్లవు కాబోతున్నావు కదా. హడావిడిలో పడి నిన్ను సరిగ్గా చూసుకోవడం లేదు కానీ లేదంటే నా సొంత కూతురిలా కాలు కూడా కింద పెట్టనివ్వకుండా చూసుకునేదాన్ని నిన్ను అన్నారు విమల గారు. తెలుసండి, అన్నయ్య ఎప్పుడూ మీ గురించి చెప్తూనే ఉంటారు ఖుషితో అని విమల గారితో చెప్పి రూమ్లోకి వెళ్ళిపోతుంది సుబ్బు. ఆవిడ నెక్స్ట్ డైలాగ్ ముందే ఊహించుకొని, ఛా, ఈ కొంపలో ఎవరి నుండి అయినా ఆ పిల్ల పేరే వస్తుంది, ఏం మందు పెట్టిందో ఏంటో. విసురుగా చీర కొంగు విదిలించి కొట్టి గంగా అని పిలుస్తూ వెళ్ళారు విమలగారు. ఆరు బయట చేపలు పరిచి సగం చంద్రుడి వెలుగులో అందరూ గుమ్మిగూడి సుబ్బు చేసిన విందుని ఆరగిస్తూ భోజనాలు ముగించి అక్కడే పడకలు కూడా ఏర్పాటు చేసుకుంటారు. ఇంటి ముందు ఖాళీ ప్లేస్ చాలా ఉంటుంది. చిన్న చిన్న ఇంట్లో ఫంక్షన్స్ కోసం ఫ్యూచర్లో యూజ్ అవుతుందని విమల గారు దగ్గరుండి ఉన్న ఇంటినే మంచిగా కట్టించుకున్నారు. ఈ బారు నుండి ఆ బారు వరకు ఉన్న స్థలంలో ఒకవైపు బావి, వాష్రూమ్స్ కట్టేలా పోయి మినీ సైజ్ మొక్కల నర్సరీ ఉంటే మిగతా స్థలం మాత్రం కూర్చోవడానికి, వేసవికాలం బయట పడుకోవడానికి ఖాళీగా ఉంచారు. ఇప్పుడు కూడా అందరూ ఆడవాళ్ళు ఒకవైపు, మగవారు వాళ్ళకి ఎదురుగా మరోవైపు పక్కలు సిద్ధం చేసుకుంటే మొక్కల నుండి వచ్చే దోమలకు రక్తం డొనేట్ చేయకుండా టేబుల్ ఫ్యాన్స్ అరేంజ్ చేసుకుని పవలించారు. అందరూ పడుకున్నారే కానీ ఎవరికీ నిద్ర పట్టడం లేదు. మరో రోజు గడిస్తే పెళ్లి జరుగుతుంది. అదే రోజు ఇద్దరిని ఇక్కడ, మరో ఇద్దరిని అక్కడ పెళ్లి కొడుకుల్ని పెళ్లి కూతుర్లని చేసి గుడిలో పెళ్లి జరిపించాలి. దేవ్ సింపుల్గా జరగాలి అని చెప్పడం ఈ ఊరిలో ఉన్న నాలుగు వందల కుటుంబాలు వారికే వంట ఏర్పాటు చేస్తున్నారు. మధ్యాహ్నానికే రెండు పెళ్ళిళ్ళు అయిపోతాయి కూడా. ఇప్పటి వరకు ఉన్న అన్ని బంధాలు మళ్ళీ కొత్తగా మారి ఈ ఇంటికే వస్తాయి. ఆనందం, బాధ ఇదే ఏది కానీ కొత్త ఫీలింగ్ అందరినీ కంగారుకు గురి చేస్తుంటే పైకి చెప్పలేని వ్యధతో కునుకు తీస్తారు.
అందరికీ చివరిగా పడుకున్న ఖుషి మాత్రం లోపల ఎన్నో ఆలోచనలు ఉన్నా పైకి బెదురు లేకుండా చూసే వాళ్ళ కళ్ళకి కనిపిస్తుంది. ఇప్పుడు కూడా నిద్రపోవడానికి చాలా అవస్థలు పడి చివరికి కునుకుదారి చేరాక మడిచిన మోకాలుకు చేతులను జత చేసిన ఆమె మోకాన్ని పట్టి చూస్తుంటే సగం సగం ఉన్న వెన్నెలను గుర్తు చేస్తుంది. రెండు కుటుంబాలు కలిసిన రోజు చిన్నపాటి పండగే అవుతుంది ఎవరింట్లో అయినా. ఒంటరిగా ఉంటున్న తను ఫ్రెండ్స్తో పార్టీకి అలవాటు పడింది ఒక ఏజ్ వరకు. ఆఫ్టర్ బిజినెస్, ఎడ్యుకేషన్ అంటూ ఉన్న ఫ్రెండ్స్కి దూరమై తనని బిజీ చేసుకుంది దేవ్ నుండి దూరమైన పదహారేళ్ల ఖుషి. గతాన్ని నెమరు వేసుకుంటున్న ఖుషి మనసులో మెదిలే ప్రశ్న, ఏదో ఒక మ్యాజిక్ జరిగి విమల గారి మనసు మారి తనని ఇక్కడే ఉండమంటే బాగున్ను అని. కానీ అలా జరగదని తనకి తెలుసుగా. రేపు ఒక్కరోజు మాత్రమే వాళ్ళతో గడిపే అవకాశం ఉంది తనకు. అది ఖుషీకి జ్ఞాపకం వస్తుంటే కళ్ళల్లో రేగిన సుడులు ఎవ్వరూ ఆపగలరు? పేరులో ఉన్న సంతోషం ఆమె బ్రతుకులో ఎందుకు లేదు? కొన్ని వందల సార్లు తనని తానే ప్రశ్నించుకున్న ప్రశ్న అది. విరక్తితో కూడిన నవ్వు పెదవులపై చేరితే ఆకాశం నుండి చూపును తిప్పింది. గుండెల వరకు దుప్పటి కప్పుకుని సైడ్కి తిరిగి రెండు చేతులు హెడ్ కింద పెట్టుకుని పడుకున్న దేవ్ కనిపించాడు. వెన్నెల వెలుగులో నవ్వులు వెదజల్లే ఆమె నెలరాజుని ఇష్టంగా చూసింది. చాలాసేపు వరకు విచిత్రంగా నిద్ర కూడా దరిచేరలేదు ఖుషీ కంటికి. మోకాలిపై గడ్డం పెట్టుకుని ముద్దుగా ముఖం పెట్టి దేవుని చూస్తుంది తను. మళ్ళీ అటువంటి అవకాశం ఎప్పుడు దొరుకుతుందో తెలియక. ఖుషి, ఏమైంది? ఆమె లేవడంతోనే మెలకువ వచ్చిన ఆమె ఏం చేస్తుందో చూడాలి అని అలానే పడుకున్నట్టుంటుంది సుబ్బు. ఎంతకీ దేవు నుండి చూపులు మలచని ఖుషీని చూస్తుంది తను కూడా ఓ నిమిషం పాటు. ఎంత స్వచ్ఛంగా ఉన్నాయా చూపులు! నవ్వుతున్న కళ్ళు వాటిని చూస్తూ లేచింది. ఖుషీ భుజంపై చేతిని వేసి కదుపుతూ సుబ్బులు. ఏమీ లేదు సుబ్బులు, నిద్ర పట్టడం లేదు అందుకే అని చెప్పి దేవు నుండి చూపును తిప్పింది సుబ్బు వైపుగా. నీకు ఎటువంటి ప్రాబ్లం లేదా? నీ హెల్త్ ఓకేనా అని ఖుషి అడుగగా, హా ఖుషి, ప్రాబ్లం అంటే అర్థమవ్వక కళ్ళు చిన్నవి చేసి అడిగింది సుబ్బు. లైక్ క్రేవింగ్స్, అదే వాంతులు, వికారం, పులుపు తినాలనిపించడం, నీరసం లేదా ఫీవర్ అటువంటివి అని ఖుషి అడుగగా, లేదు ఖుషి, అవేవి అనిపించడం లేదు నాకు. అయినా ఇవన్నీ నీకెలా తెలుసు ఖుషి? చిత్రంగా అడిగిన సుబ్బుని చూసి హాయిగా నవ్వేస్తూ, మొబైల్ ఉంది, ఎన్నైనా తెలుసుకోవచ్చు పిచ్చి, నీ హెల్త్ గురించి తెలుసుకోవడం కోసం సెర్చ్ చేశానని చెప్పింది ఖుషి ఆమెకి.
ఓ, ఖుషి మొట్టిన తలని రుద్దుకుంటుంది తను. అది వదిలే సుబ్బు, నువ్వు ప్రెగ్నెంట్ అని నీకెలా తెలిసింది? I mean హాస్పిటల్కి వెళ్ళే చెకప్ చేయించుకున్నావా అని ఖుషి అడగగా, లేదు ఖుషి, కబడ్డీ ఆట కోసం నువ్వు వెళ్ళి రాలేదా? నాకేమో జ్వరం వచ్చింది. తర్వాత బాగా రాత్రయ్యాక జాన్ వచ్చాడు నాకు తోడుగా ఉండడానికి. అప్పుడే నేను స్పృహ తప్పి పడిపోయాను. లేచి చూస్తే దేవన్నయ్య ఇంట్లో ఉన్నా. అప్పుడు ఆంటీ చెప్పారు నువ్వు కడుపుతో ఉన్నావు అని. సిగ్గుతో చెప్పింది సుబ్బు ఖుషికి జరిగిన కథని. ఓ, ఆంటీకి ఎవరు చెప్పారో నీకు తెలుసా అని అడిగింది ఖుషి. ఆయన ఈ ఊరిలో ఉన్న డాక్టర్ని తీసుకొచ్చారంట నాకు చెకప్ చేయించడానికి. ఆ డాక్టర్ గారే చెప్పారంట ఖుషి. నువ్వేమీ అనుకోకపోతే నువ్వు జాన్ ఎన్నిసార్లు అదే కలిసారో చెప్తావా అని అడిగింది ఖుషి. ఖుషి ప్రశ్నకు ఆశ్చర్యం సిగ్గు ముంచుకొస్తుంటే తలదించేసి ఒక్కవేలు మాత్రం పైకెత్తి చూపిస్తుంది సుబ్బు. అప్పుడు నువ్వు పీరియడ్ టైంలో ఉన్నావా అని ఖుషి అడిగింది. అలా ఏం లేదు ఖుషి అంది సుబ్బలక్ష్మి. అప్పటి వరకు తను ఊహ అబద్ధం అవ్వాలి అనుకున్న ఖుషికి నిజం ఎదురు నిలుస్తుంది అనిపిస్తుంటే, నువ్వు పడుకో సుబ్బు, మార్నింగ్ మాట్లాడుకుందాం, నాకు నిద్రొస్తుంది అని అప్పటి వరకు గుసగుసగా సాగిన మాటలకు బ్రేక్ ఇచ్చి పరుపు పైకి వాలింది ఖుషి. అసలు ఏం జరుగుతుంది? ఈ ప్రెగ్నెన్సీ అసలు నిజమేనా, లేక నా అడ్డు తప్పించుకోవడానికి కావాలని ఇదంతా చేస్తున్నారా వీళ్ళు అని ఆ ఆలోచనలోనే తెల్లవారిన ఖుషికి ఒక్కొక్కరిగా లేవడం కనిపిస్తుంటే తను లేస్తుందిక. మార్నింగ్ కాఫీ టీ సెక్షన్ పూర్తి కాగా ఎవరికీ తెలియకుండా మెడికల్ షాప్కి వెళ్ళిన ఖుషి ఏదో కవర్తో ఇంటికి వచ్చి టిఫిన్స్ వడ్డిస్తున్న సుబ్బుని తీసుకుని రూమ్లోకి వెళ్తుంది. ఏమైంది ఖుషి అని సుబ్బలక్ష్మి అడిగింది. తనతో తెచ్చిన కవర్లో ఉన్న చిన్న ప్యాక్ సుబ్బుకి ఇచ్చి ఏం చేయాలో చెప్పి వాష్రూమ్లోకి పంపించింది ఖుషి సుబ్బుల్ని. ఖుషి ఇచ్చిన వస్తువు గురించి పెద్దగా అవగాహన లేకపోయినా యూట్యూబ్ వీడియోస్ ద్వారా యాడ్స్ వాటి చాలాసార్లునే చూసింది సుబ్బు. అప్పుడేం చేయాలో అని ఖుషి చెప్పడంతో తూచా తప్పకుండా అదే పాటించి పదిహేను నిమిషాలకు బయటకొచ్చింది సుబ్బలక్ష్మి.
సుబ్బు మళ్ళీ అదే ప్యాక్లో పెట్టిన కిట్ తీసుకుని డాబా పైకి వెళ్ళింది తను. ఖుషి వెనకే వెళ్తున్న సుబ్బుని విమలగారు పిలవడంతో ఇంట్లోకి నడవక తప్పలేదు తనకి. వేగంగా పైకి వచ్చిన ఖుషి మనసులో దేవుణ్ణి తలుస్తూ ఆమె ఊహ నిజం కాకూడదు అని ప్రే చేస్తూ నెమ్మదిగా ప్యాక్ ఓపెన్ చేసింది. ప్రెగ్నెన్సీ కిట్ అది. రిజల్ట్స్లో వన్ లైన్ మాత్రమే చూపిస్తుంటే మరో కిట్ కూడా చేతుల్లోకి తీసుకుంది. రెండూ అలానే వన్ లైన్లో మాత్రమే ఉండి నెగిటివ్ అని చెప్పకనే చెప్తుంటే ఒక్కసారిగా ఆవేదన చుట్టుముట్టింది ఖుషీని. అంటే ఆంటీ గంగా కలిసి కావాలని ఇలా చేశారా? సుబ్బుకి లేని ప్రెగ్నెన్సీని అడ్డుగా చూపించి దేవ్ నుండి నన్ను విడదీయడానికే ప్లాన్ చేశారా? ఎందుకు లేని ప్రెగ్నెన్సీని యూజ్ చేస్తున్నారు వాళ్ళు? ఆంటీ అడిగితే నేనే దేవ్ లైఫ్ నుండి వెళ్ళిపోయేదాన్ని కదా. అలా కాకుండా సుబ్బు కడుపుతో ఉందని అందరినీ నమ్మించడం ఎందుకు? ఇప్పుడంటే ఎవరికీ తెలియదు, కానీ పెరిగే కడుపు రేపు అందరి కళ్ళకు కనిపించి సుబ్బుని మాటలు పడేలా చేయదా? పెళ్ళైనా సరే ఆ ప్రెగ్నెన్సీ పెళ్ళికి ముందు జరిగిందని ఈజీగానే చూసే వాళ్ళకి అర్థమవుతుంది. ఎందుకు ఇంత డ్రామా ప్లే చేస్తున్నారు? ఇలా చాలాసేపు అక్కడే ఉన్న ఖుషీని కదిలించాడు అభి. ఇక్కడ ఒంటరిగా ఏం చేస్తున్నావు అంటూ అభితో చెప్పాలనుకుంది ఆ కిట్ చూపించి సుబ్బు ప్రెగ్నెంట్ కాదు అని. బట్ ఒకవేళ వాళ్ళు చేసి ఉండకపోతే? అర్థం కాలేదు ఖుషీకి. వెంటనే కిట్ వాటిని ప్యాంట్ పాకెట్లో పెట్టుకుని చున్నీతో ఫేస్ తుడుచుకుంటూ వెనక్కి తిరిగింది. ఊరికే ఉన్న అభి ఇక్కడ అంటూ. హా, అమ్మ పిలుస్తుంది నిన్నని చెప్పాడు అభి. వస్తున్నా అని అతని వెనకే నడుస్తూ సుశీల గారి దగ్గరకు వెళ్ళిన ఖుషి, ఏంటాంటీ పిలిచారంట అని అడిగింది. అందరికీ పెళ్లిలో కట్టుకోవడానికి చీరలు తెచ్చాను, ఇది నీకోసం అంటూ తెల్లని ఆమె మేనిఛాయకు సరితూగే థిక్ బ్లూ కలర్ శారీకి సిల్వర్ బోర్డర్తో ఉన్న పట్టు చీర చేతిలో పెట్టింది ఆమె. ప్రేమగా ఆ చీరని తడిమి thanks aunty ఎంతో ప్రేమగా చెప్పింది ఖుషి. ఎందుకు పిచ్చి పిల్ల, నువ్వు ఈ ఊరు రాకముందు నుండే తెలుసు నాకు. అభి ఎప్పుడూ నీకోసం నాతో చెప్పేవాడు. అప్పుడు కేవలం నువ్వు ఫ్రెండ్ అని మాత్రమే అనుకున్నా, కానీ అంతకంటే ఎక్కువగా నీ మాటలు నిన్ను మాలో ఒక్కదానిగా ఉన్నాయి అనింది సుశీల. కోట్ల ఆస్తిని వదులుకొని ఈ ఊరిని బాగు చేయడానికి, అది కూడా తండ్రి చివరి కోరికని తీర్చడానికి తిరిగి వచ్చావు కదా, అందుకు నా మనసులో అయితే నీ ప్లేస్ అక్కడ అంటూ చేతిని పైకి చూపిస్తూ చెప్పారు సుశీల గారు.
ఈ రోజులు తండ్రి సంపాదన ఎలా నాశనం చేయాలని మగవెదవులు చూస్తుంటే నువ్వు ఒంటరి ఆడపిల్లవై ఒక ఊరికి పునర్జన్మనిస్తున్నావు. ఇది చాలదా నిన్ను నెత్తిన పెట్టుకుని చూసుకోవడానికి? నీకు కాబోయే మొగుడెవరో కానీ బాగా పెట్టి పుట్టాడు ఈ అందాల బొమ్మను సొంతం చేసుకోవడానికి అంటూ మెటికలు విరిచింది ఆవిడ. సిగ్గుతో తలదించుకున్న ఖుషిని దూరం నుండే చూసి మురిసిపోతున్నాడు దేవ్. బట్ అది ఎవరికీ కనిపించకుండా. ఇవి మన ఊరిలో నేసిన చీరలు, మంచి పట్టుతో తయారు చేస్తారు ఖుషి. అభి రోజూ నీ గురించి చెబుతాడుగా, ఇంకా నేను ఫోటోలో కూడా చూశాను. ఈ కలర్ నీకు బాగుంటుంది, పెళ్లిలో కట్టుకోవడానికని తెచ్చాను అంటారు ఆవిడ. దానికి ఖుషి చాలా thanks aunty, మీలో ఒకరిగా నన్ను గుర్తుపెట్టినందుకు చెప్పిన ఖుషి మొబైల్ రింగ్ అవుతుంటే శారీని గుండెకి హత్తుకుని బయటకు వచ్చేసింది తను. హా ప్రవీణ్ చెప్పు అంది ఖుషి. టికెట్ కన్ఫర్మ్ అయింది మేడం, మీకు మెయిల్ చేశాను, ఒకసారి చెక్ చేసుకుంటారని చెప్తున్నా. అతడి మాటకి చూస్తానంది ఖుషి. ఓకే మేడం ఉంటాను అన్నాడు ప్రవీణ్. హా అని ఆమె అనగా టేక్ కేర్ మేడం అని చెప్పాడు ప్రవీణ్. సరే అని ఫోన్ కట్ చేసి మరోసారి చీరను చూస్తూ లోపలికి వెళ్తున్న ఖుషికి హాల్లోనే గోరింటాకు పెట్టుకుంటూ కనిపిస్తారు లేడీస్ అందరూ. దూరంగా నిలబడిన ఖుషిని రమ్మని పిలుస్తారు సుశీల గారు. శారీ కవర్ సోఫాలో పెట్టి వెళ్తుంది తను ఓరగా దేవ్ వైపు చూస్తూ. ఆమె వలుపు బాణాలు అతడిలో చిన్నపాటి సునామీనే సృష్టిస్తాయి అందంగా. ఈ స్టోరీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ స్టోరీని లైక్ చేసి కమెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేసి మాకు సపోర్ట్ చేయండి. నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. బాయ్.